హాయ్ ఫ్రెండ్స్, ఇంకో రెస్టారెంట్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇది anmay restaurant authentic Telugu kitchen అనమాట. ఇది బెంగళూరు హెచ్ఎస్ఆర్ లేఅవుట్లో ఉంటుంది. I think ఇది నా వీడియో నా ఛానల్లో వన్ నాట్ వన్ రెస్టారెంట్ అనుకుంటా. ఇదిగోండి, ఇది హెచ్ఎస్ఆర్ లేఅవుట్లో ఉందండి. చాలా బాగుంది ఫుడ్ అయితే. ఫుడ్ కన్నా స్టార్టర్స్ అయితే ఇంకా చాలా బాగున్నాయండి. ఇదిగోండి, ఆపోజిట్లో ఉంది కదా బిల్డింగ్, అదనమాట. మేము రోడ్డు క్రాస్ చేసాము, ఎందుకంటే క్యాబ్ పర్సన్కి కొంచెం ఇబ్బంది అయిపోతుంది, యూటర్న్ చూసుకుంటే చాలా లాంగ్ వెళ్ళాలని చెప్పి క్రాస్ చేసేస్తారని అడిగితే రిక్వెస్ట్ చేస్తే ఓకే అనుకున్నాం. ఇంకా దిగి రోడ్డు క్రాస్ చేసామండి. అది ఆ బిల్డింగ్ రెస్టారెంట్ వ్యూ అయితే anmay authentic Telugu kitchen, ఓకేనా. ఇంకా వాళ్ళ మెనూ ఏంటి, వాళ్ళ ప్రైసెస్ ఏంటి, వాళ్ళ రెస్టారెంట్ వ్యూ ఏంటి అది కూడా చూపిస్తానండి. మాకైతే చాలా బాగా నచ్చినాయి స్టార్టర్స్. ఇది ఫస్ట్ ఫ్లోర్ అనమాట. మేము ఇంకా స్టెప్స్ ఎక్కేసాం, లిఫ్ట్ ఏం లేదులేండి. పైన సెంట్రల్ జైలు రెస్టారెంట్ కూడా ఉన్నట్టుంది. ఇదిగోండి, welcome to Anmay restaurants, ఓకేనా. ఇంకా ఫస్ట్ ఫ్లోరే కాబట్టి స్టెప్స్ ఎక్కేసామండి మేము. బయట వ్యూ అయితే అది కూడా మీకు చూపిస్తాను తర్వాత లాస్ట్ ఎండింగ్లో ఎలా ఉంటుందా అని చెప్పి. సెంట్రల్ జైలుది చూసారా, అది కూడా రెస్టారెంట్ ఉంది, కానీ ఈసారి ఎప్పుడైనా కవర్ చేద్దాంలేండి. అదైతే థర్డ్ ఫ్లోర్లో ఉన్నట్టుంది. ఇంకా మేము ఆల్రెడీ వాటర్ బాటిల్ తీసుకెళ్ళాము. అక్కడ వాటర్ బాటిల్ కాస్ట్ వచ్చి ట్వంటీ ఫైవ్ రూపీస్, చిన్న బాటిల్స్. ఇంకా లోపలికి వెళ్ళగానే ఎంట్రన్స్ చూసారా, ఈ ముగ్గులు మాత్రం భలే నచ్చుతాయండి. ఎందుకో ఈ మెలక ముగ్గులు అంటారు కదా, మరి మీ దగ్గర మీ సైడ్ ఏమంటారు నాకు మాకు తెలియదు, కానీ ఇక్కడ మెలక ముగ్గులు, చుక్కల ముగ్గులు అలా అంటారనమాట మా దానిలో. ఇంకా అక్కడ ఫోన్ నెంబర్ అది ఎంటర్ చేయించుకుంటున్నారు వాళ్ళు. ఇదిగోండి డోర్ ఎంట్రన్స్, లోపల వ్యూ చూడండి ఎంత బాగుందో. అసలు తెలుగుదనం ఉట్టుపడేటట్టు ఉందన్నమాట. ఆ ముగ్గులను చూస్తుంటే చాలా బాగా అనిపించింది. ఆ విండోసే కానీ ఎర్ర కిటికీలు అంటారు కదా, మా సైడ్ అయితే చిన్నప్పుడు అలా పిలిచేవాళ్ళం. ఈ చూసారా ఈ దుమ్ గుమ్మాలవి ఏమంటారు నాకు తెలియదు, చిన్నప్పుడు భలే పిలిచేవాటిని, వాటితో ఆడుకునేవాళ్ళం మనం, రౌండ్ రౌండ్ తిరగడం అవి పట్టుకొని. కిటికీలు చూసారా ఎంత బాగుందో, ఈవెన్ ఫ్రేమ్స్ కూడా భలే నేచురల్గా భలే ఉన్నాయన్నమాట. సిట్టింగ్ కూడా చాలా బాగుందండి. ఇంకా వాళ్ళ మెనూ చూపిస్తున్నాను. దుంగలు అంటారా ఏదో అంటారు నాకు. మీల్స్ వచ్చి టూ ఫిఫ్టీ రూపీసా, టూ ఫార్టీ రూపీస్ అండి ఆంధ్ర మీల్స్. ఇంకా స్టార్టింగ్ పేజ్లో వాళ్ళ ఇంట్రడక్షన్ ఉంటుంది కదా అది. ఇంకా veg meal, veg biryanis, chicken biryanis, mutton biryanis, లేని ఐటమ్ అంటూ లేదు. ఇంకా మేము చెప్పుకున్నది ఏంటంటే అది మీకు నేను బిల్లింగ్లో చెప్తానండి, ఓకేనా, ఏం చెప్పుకున్నామని వాటి కాస్ట్లు. ఎందుకంటే నేను వ్యూ ఇచ్చేటప్పుడు మా వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు వాటి నేను మెను మర్చిపోయి ఉన్నాను, ఎందుకంటే చాలా డేస్ అయిపోయిందనమాట ఈ రెస్టారెంట్ కూడా కవర్ చేసి నేను. సూప్స్ అయితే కనుక వెజ్ మా చికెన్ మాంచో సూప్స్ చూ మాంచో సూప్ చెప్పుకున్నాం అండి. అది one sixty rupees, one by two చెప్పుకున్నాము. సలాడ్ కూడా సపరేట్ అండి, కానీ మేము సలాడ్ ఏం చెప్పుకోలేదు. వెజ్ స్టార్టర్స్ Non veg starters non veg starters వచ్చి మేము రెండు రకాలు చెప్పుకున్నట్టున్నాము. ఒకటి చికెన్ పకోడీను, ఇంకొకటి Apollo fish something sea food. Veg curries, chops, మెంతి చామ్ అంటారు, త్రీ ట్వంటీ రూపీస్. ప్రైసెస్ అయితే కొంచెం ఎక్కువ రేటే ఉన్నాయండి. క్వాంటిటీ కూడా ఓకే ఓకే, మరి ఓవర్ క్వాంటిటీ అయితే కాదు, కానీ టేస్ట్ బాగుంది అంతే. Mutton curries, sea food curries, రొయ్యల ఇగురు, ఇంకా నాన్స్, ఫ్రైడ్ రైస్లు, జీరా రైసు. కాస్ట్లు చూడండి, హండ్రెడ్ రూపీస్. అమ్మో, చైనీస్ది, రెస్టారెంట్స్ది, నూడిల్స్, గార్లిక్ నూడిల్స్. మీ ఇంకా కూల్ డ్రింక్స్లో వచ్చి డిజర్ట్స్ ఏం చెప్పుకోలేదండి ఈసారి అయితే కనుక, ఎందుకంటే గులాబ్ జాము, డబుల్ కా మీఠా, అప్పుడు ఆప్రికాట్ డిలైటే ఉందన్నమాట. ఎప్పుడు అయ్యే టేస్ట్ చేస్తుంది, ఇంకేమైనా వెరైటీగా అనుకుంటే ఏమి లేవు. ఇంకా మా వాడు మాత్రం మొంజిటో ఇది లైమ్ సోడా ఒకటి చెప్పుకున్నారు. ఇంకోటి ఇదిగోండి ఫ్రూట్ సలాడ్ది ఉంటుంది కదా, అదొకటి చెప్పారు. ఇంకంతే. Anmay authentic Telugu kitchen, H S R layout, Bengaluru. ఇంకా మా వాళ్ళు మెనూ చూస్తున్నారు. ఇంకా వాటర్ బాటిల్, ఫోక్స్ ఇవన్నీ కామనే కదా, ప్లేట్స్ వాళ్ళవి. ఇది నేను ప్రైస్ కాస్ట్ చూపిస్తున్నాను, ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. ఇంకా అప్పుడే స్టార్ట్ అవుతున్నారు జనాలు. ఇదిగోండి అది బిల్లింగ్ కౌంటర్, పక్కన హ్యాండ్ వాష్, పక్కన కుకింగ్ సెక్షన్. ఇంకా రెస్టారెంట్ చూసారా, ఫ్రేమ్స్ భలే ఉన్నాయి కదా, పాతకాలపు ముగ్గులు, మళ్ళీ మంచిగా అనిపించింది అది చూడగానే. సారీ వాయిస్ ఇగ్నోర్ చేశాను. ఇంకా సీటింగ్ ఇలా ఇచ్చారనమాట. ఇంకా మేము ఇటు కూర్చున్నాము, మా వాడు హాయ్ చెప్పేస్తున్నాడు. ఇంకా రోడ్ సైడ్ వ్యూ కూడా చూపిస్తాను మీకు. ఇటు సైడ్ వ్యూ అనమాట ఇది. నేను వాయిస్ ఓవర్ ఇస్తూ చికెన్ చేస్తున్నానండి, అందుకే కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. ఇటు మిర్రర్ చూసారా, ఇంకా నేను వీడియో తీస్తుంటే పక్కన పాపం వాళ్ళు వెళ్ళిపోయారు. ఇదిగోండి అటు సైడ్ ఇటు సైడ్ పార్టీషన్ మధ్యలో మా వాడంతా చూస్తూ ఉన్నాడనమాట. చూడండి ఇంకొక సైడు మనకి జ్యూసెస్ రెడీ చేసేది, అది లాస్ట్లో చూపిస్తానండి ఆ బిట్ కూడా. అది మా హస్బెండ్ క్యాప్చర్ చేశారు, చాలా మంచిగా అనిపించింది. అంటే మోజిటో అవి చేసే పద్ధతి అవి ఉంటాయి కదా అది.
ఇంకోండి ఇంకా మేము నా ప్లేస్లోకి వెళ్ళిపోతున్నాను. ఇంకో సైడ్ కూడా ఉంది, అది నీకు లాస్ట్లో చూపిస్తాను. అటు సైడ్ సీటింగ్ ఎలా ఉందని సేమ్ ఇలాగే అనమాట, కాకపోతే కొంచెం పెద్ద ప్లేస్ అది అటు సైడు. చూసారు ముగ్గులు మాత్రం భలే అట్రాక్ట్గా. నాకు యూటీకేలోనూ కూడా అలాగే. ఇదిగోండి ఇంకా చికెన్ పకోడీ అనమాట ఇది. క్వాంటిటీ అయితే స్టార్టర్స్ పరంగా పర్లేదండి, కానీ ఇలా చిన్న చిన్న పీసెస్గా ఉంటేనే బాగుంటుంది. మరి పెద్ద పీసెస్ అయితే తినడానికి బాగోదనమాట. సలాడు. ఇంకా దీని తర్వాత ఇంకో ఐటము ఫిష్ అండి. ఫిష్ స్టార్టర్స్ చెప్పుకున్నాము. ఇంకా దీంతో సాస్ ఏమి ఇవ్వలేదండి. ఇదేమో చెప్పానుగా చికెన్ చికెన్ మాంచో సూపు. చికెన్ మాంచో సూప్ నాకు అంత అనిపించలేదండి, దానిలో చికెన్ ఏమీ లేదనిపించింది. కరెక్ట్గా ఈ గిన్నె తీస్తున్నప్పుడు పడిపోయిందండి స్పూన్ తగిలి. అదిగోండి ఇప్పుడు చూడండి టింగ్ అని పడిపోద్ది కరెక్ట్గా. అయ్యో పడిపోయింది స్టార్టింగే, కాకపోతే వాళ్ళు వచ్చి క్లీన్ చేస్తారు. ఇంకోటి మళ్ళీ ఇచ్చారన్నమాట ఇంకో. అది యాక్చువల్ స్పూన్ చాలా పెద్దగా ఉంది. ఇదిగోండి ఇంకా ఫిష్ కూడా వచ్చేసింది అనమాట. సలాడు కొన్నిసార్లు అలా జరుగుతూ ఉంటుంది, కాకపోతే ఆల్రెడీ ఇంకా అప్పుడే వచ్చింది కాబట్టి వాళ్ళ మిస్టేకే, సరిగ్గా పెట్టలేదు ఆ బౌల్ అనేది, ఇంకా అందుకని మళ్ళీ ఇచ్చారనమాట. కాకపోతే నాకు అంత నచ్చలేదులేండి సూప్ అయితే కనుక. ఫిష్ ఫిష్ కూడా చాలా బాగుందండి స్టార్టర్స్ది. ఇదిగోండి నా ప్లేట్ ఇది, మళ్ళీ వచ్చింది కదా మళ్ళీ పడేస్తావా అని చెప్పి మా వాళ్ళు అంటూ ఉన్నారనమాట, జస్ట్ జోక్గా. ఇదేం లేదండి, కెమెరా నేను తీస్తున్నప్పుడు కింద పెట్టి ఉంది అందుకని. ఇంకా లెమన్ ఆనియన్ ఇచ్చారు. ఇవి రెండు ఇవ్వగానే మా తమ్ముడు మా పెద్దోడు తీసేసుకున్నారు. ఇదేమో గుంటూరు చికెన్ బిర్యానీ అండి. ఇంకొకటి మటన్ బిర్యానీ. ఇంకా రైతాను పెరుగు చట్నీ కామనే కదండి, ఇంకా అవి ఇచ్చారనమాట. ఎక్స్ట్రా అడిగితే కూడా ఇచ్చారులేండి రైతా అది. కానీ గ్రేవీ నాకు అంత నచ్చలేదు, బిర్యానీ కాంబినేషన్ గ్రేవీ నచ్చలేదు. ఉట్టి బిర్యానీ తింటేనే బాగుందనిపించింది. కొంచెం స్పైస్ మాత్రం మటన్ బిర్యానీలో లేదండి. గుంటూరు బిర్యానీ అయితే స్పైసీగా బాగుందంట. నాకు మటన్ బిర్యానీలో నేను సూప్ వేసుకుని తిన్నాను అనమాట, కొంచెం స్పైసీగా ఉంటుందని, కానీ నచ్చలేదు. కొంచెం స్పైస్ లవర్స్కి అయితే ఇష్టపడరు అనమాట, కొంచెం చప్పగా ఉందనమాట. గుంటూరు బిర్యానీ చెప్పుకోండి స్పైస్ లవర్స్ ఉంటే.
ఇంకా అలా సర్వ్ చేస్తూ ఉన్నారనమాట. ఓవరాల్గా దీనికి రివ్యూ అయితే ఫైవ్కి ఫోర్ ఇవ్వచ్చండి. ఎందుకంటే బిర్యానీ కొంచెం స్పైస్ తక్కువ, అదంతా మా గ్రేవీ అండి, అందుకని మా వాడి దగ్గర తర్వాత వెంటనే తీసేసుకున్నాము. అదంతా మసాలా ఆ ప్లేట్లో వేసారు అబ్బాయి. ఇంకా గ్లాసెస్ అవన్నీ మామూలుగా ఉన్నాయండి. ప్లేట్స్ అంతా తెలిసిందే కదా, ఫోర్కులు అన్నీ మామూలే అనమాట. కాకపోతే క్వాలిటీ ఉన్నాయిలేండి, పట్టుకుంటే చాలా వెయిట్ వెయిట్గా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ డిజర్ట్స్, అదే ఇంకా మా వాళ్ళు మొంజిటోను అవి చెప్పుకున్నారు. మొంజిటో కాదు, మీకు అది చెప్తాను, మిల్ లస్సీ ఫ్రూట్ సలాడ్ సంథింగ్ అది అలా వస్తుందేమో, మటన్ బిర్యానీ ఇది. నాకేమో వీడియో తీయడానికి అస్సలు అవ్వట్లేదు, అన్నీ అడ్డుగా ఉన్నాయన్నమాట. చెప్పాను కదా ఇది హెచ్ఎస్ఆర్ లేఅవుట్లో ఉంటుందని, అదే దాని మీద ప్రింట్ చేసింది టిష్యూస్ మీద. ఇంకా నా ప్లేట్ చూసారా, నాది క్లీన్, ఎప్పటికప్పుడు క్లీన్ చేసేస్తూ ఉంటాను. ఇంకా ఫింగర్ బౌల్స్ ఇక్కడ మామూలేనండి. ఇంకా చూ బయటికి పార్సిల్స్ అయితే ఏం వెళ్తున్నా ఉండి టేక్ అవే పార్సిల్స్ ఉంటాయి కదా అవి. ఇదిగోండి ఫ్రెష్ లైమ్ సోడా స్టాల్ ఇచ్చారు, స్టాల్ ఇచ్చారు. దాన్ని వన్ బై టూ చేపించాను నేను. ఫుల్ ఐస్ క్యూబ్స్ ఇస్తే వెంటనే తీపిచ్చేసాను అనమాట. కానీ అప్పటికే చాలా వరకు మెల్ట్ అయిపోయినాయి, మళ్ళీ పిల్లలకి కోల్డ్ వచ్చేస్తుందని. ఇంక ఈ లోపు మేము ఏం చేసామంటే క్యాబ్ బుక్ చేసేసామండి, కొంచెం తక్కువ పడింది కదా అని చెప్పి. ఇంకా మా తమ్ముడు ఆ మజ్జిగ అది ఉంది కదా ఫ్రూట్, అది ఇంకా తాగను కూడా తాగలేదు. ఇదిగోండి ఇటు సైడ్ ఏమో మోజిటో ఎంత తయారు చేసేది అనమాట, టూ ఫార్టీ రూపీస్ ఏదో మీల్స్ది. ఇంకా మా ఆయన వెళ్ళి చూస్తున్నారు ఆ మిల్క్ షేక్ది ఎలా చేస్తున్నారు అని చెప్పి మోజిటోది. డాడీ అలా ఊపుతూ ఉండాలంటే డాడీ అదే అందుకనే కలర్ వస్తుందంట అని చెప్పి చూపిస్తా. బ్లూ మోజిటో అంటారు కదా అది చేస్తున్నారంట. ఐస్ క్యూబ్స్. ఈలోపు అసలు మా క్యాబ్ కూడా వచ్చేసింది కింద వెయిటింగ్. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తా తాగేసి వెళ్ళిపోయాం. ఫిల్టర్ చేస్తున్నారు. ఇదిగోండి బ్లూ మోజిటో ఇలా చేస్తారు. దానిలో కొంచెం సోడా వేస్తారు అనుకుంటా I think. ఇదిగోండి ఇంకా బయట సైడ్ వ్యూ చూపిస్తున్నాను.
I think billing నేను ఫోటో తీయలేదనుకుంటా. మాకు టోటల్ బిల్లింగ్ వచ్చి అండి, మా వాళ్ళు బిల్లు మిస్ చేశారు. బిల్ వచ్చి టూ థౌజండ్ టూ హండ్రెడ్, క్యాబ్కి వచ్చి సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అయింది.